టమాటా పచ్చడి ఇలా చేసుకోండి అమ్మా, రెండు నెలల పాటు అలాగే ఉంటుంది. దోశ, రైసు, చపాతీ దేనికైనా బ్రహ్మాండంగా ఉంటుంది. అరకిలో టమాటాలు తీసుకున్నాను, ఉసిరికాయ అంత చింతపండు, పోపు సామాన్లు, వెల్లుల్లి గర్భాలు, ఉప్పు, ఆయిల్, ఇంతేనమ్మా. టమాటా పచ్చడికి ఇంకేం అక్కర్లేదు. ఇలా చేసి పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది టమాటా పచ్చడి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వడ్డించి తింటే అద్భుతంగా ఉంటుంది. టమాటా ముక్కలు ఇలా కోసుకోవాలన్నమాట. టమాటా ముక్కలు కోసుకున్న తర్వాత పొయ్యి అంటించి మూకుడు పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని టమాటా ముక్కలు ఇందులో పోసేసుకోవాలన్నమాట. ట్రై చేయండి. నానమ్మ చేసే ప్రతి వంట కూడా ఈజీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ప్రతి ఒక్కళ్ళు. ఉసిరికాయ అంత చింతపండు ఇలా రెల్ల రెల్లల కింద ఇరిసేసి వేసేయండి. రుచికి సరిపడగా ఉప్పు వేసేస్తే టమాటా ముక్కలు కూడా మగ్గుతాయి అన్నమాట ఇందులోను. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. వెల్లుల్లి గర్భాలు వేసుకుని ఒక అర స్పూన్ సోంపు వేయండి. రుచి అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. కొంచెం పసుపు వేసి బాగా మగ్గబెట్టాలి. హై ఫ్లేమ్లోనే పెట్టి చేయండి. బాగా మగ్గాలి. మగ్గాలంటే కొంచెం మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టేస్తే అలా కొంతసేపు రెండు మూడు నిమిషాలు పోయాక తీస్తే ఇలా ఉంటుంది. ఓ పది పన్నెండు వెండి మిరపకాయలు కూడా ఇందులో వేసేసి మగ్గ పెడితే అసలు ఇంక చెప్పక్కర్లేదు, పచ్చడి అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. నానమ్మ చేసే ప్రతి వంట తక్కువ మసాలా, ఎక్కువ రుచి. ఇంగువ మనకు కావాల్సినంత ఇంగు జోడించుకుని మూత పెట్టేస్తే మగ్గుతుంది. పక్క పొయ్యి అంటించి ఒక అర స్పూన్ మెంతులేసి, మెంతులు వేగిన తర్వాత అర స్పూన్ ఆవాలేసి బాగా వేగిన తర్వాత పొడి కొట్టు పెట్టుకుందాం. ఇది మగ్గిందేమో చూస్తే రెండు మూడు నిమిషాలు పోయేటప్పటికి మగ్గింది, చక్కగా మగ్గింది టమాటా. ఆయ మొత్తం నీరంతా పీల్చుకుంది, టమాటా ఉడికిపోయింది. ఎండుమిరపకాయలు అవి చక్కగా మగ్గినాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత రుబ్బేసుకోవచ్చు. బాగా ఆరిన తర్వాత పావు గంట పోయాక ఆరిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. ఆవాలు మెంతులు కూడా పొడి కొట్టుకుని పక్కన పెట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడు పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుని ఒక వంద నూట యాభై గ్రాముల ఆయిల్ చక్కగా పోసుకోవచ్చు, స్వచ్ఛమైన గాను నూనె. మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు, పోపు తెలిసిందే. ఈ వెల్లుల్లి గర్భాలు అంతే. సగం వెల్లుల్లి గర్భాలు అందులో వేసి సగం వెల్లుల్లి గర్భాలు ఇందులో వేసాను అన్నమాట. ఇందులో ఇంక ఇంగు వేయక్కర్లేదు, అందులో వేసాం కాబట్టి. పొయ్యి మీద పచ్చడి కొంచెంసేపు ఉంటే బాగా దగ్గర పడుతుంది, గట్టి పడుతుంది పచ్చడి. ఆ నీరు శాతం అంతా లాక్కుంటుంది. తర్వాత పొయ్యి కట్టేసి మెంతులు ఆవాలు పొడి కొట్టుకున్నాం కదా, ఆ పొడి వేసేయాలి. ఒక మూడు స్పూన్లు కారం వేయాలి. తర్వాత ఉప్పు చూసుకుని తీసేసుకోవడమే. జాడీలో పెట్టుకుంటే రెండు మాసాలన్నా అలాగే ఉంటుంది. రైస్లో అయితే కొంచెం గీ వడ్డించుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఉప్పు సరిపోలేదు, కొంచెం వేసాను. ఇలా జాడీ ఎండలో పెట్టి తుడుచుకున్న దాంట్లో జాడీలోకి తీసుకుంటే అద్భుతమైన టమాటా పచ్చడి రెడీ.